పావురపు కళ్ళను మీరు చూడండి, గువ్వ కళ్ళను మీరు చూడండి, ఎప్పుడు కంటి నిండా నీళ్లు ఉంటాయి. మీ కళ్ళు విస్తారమైన కన్నీళ్ల చేత నిండిన కళ్ళుగా ఉండాలి. ఈ మధ్య ఒక అబ్బాయి నా దగ్గరకు వచ్చాడు. యేసన్న గారు, నాకు పిల్లలు లేరు, ప్రార్థన చేయన్నాడు. నేను చేస్తా ఉంటే అనో కవల పిల్ల పుడితే ప్రార్థన చేయి అన్నాడు. ప్రార్థన అయిన తర్వాత అడిగా, ఏమిటో నువ్వు మధ్యలో కవల పిల్ల అంటున్నావు అని. అదే మగపిల్లడే పుడితే ఆడపిల్ల కావాలంటది, మళ్ళీ ఆడపిల్ల పుడితే మగపిల్లడు కావాలంటది, ఇద్దరు ఒకేసారి పుడితే ప్రార్థన చేయన్నాడు. నాకు నవ్వు వచ్చింది. అంటే దేవుని యొక్క మాట కూడా అలాగే ఉంది. నీవు ఊహించిన దానికంటే, నీవు ఆశించిన దానికంటే, కోరుకున్న దానికంటే అత్యధికముగా చేయుటకు శక్తి గల దేవుడు మన దేవుడు. ఆమేన్. నువ్వు ఎలాగ ఆయన్ని పిలుస్తావో, ఎలా ఆయన దగ్గర కోరుకుంటావో, ఏ విధంగా ఆయన దగ్గర కన్నీళ్లు విడుస్తావో, ఆ విషయాన్ని అంతటినీ ఆయన క్షుణ్ణంగా నీ జీవితంలో ఆలోచించి అడిగిన దానికంటే ఎక్కువగా చేయాలని ఆయన ఆశపడుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. జబ్బు చేసి చావు బ్రతుకుల మధ్యలో ఉన్నాడు. ఆయన పేరు హిజ్కియా. ఆ హిజ్కియా రాజు మంచం మీద పడుకొని కన్నీళ్లు పెట్టి ఏడ్చాడట. దేవుణ్ణి కోరుకున్నాడట, అయ్యా నా ఇల్లు నేను చక్కబెట్టుకుంటాను, నా మొర ఆలకించయ్యా, నీ దృష్టికి ఏదైనా నేను పొరపాటు చేసింటే క్షమించు బాబు, నీవు నన్ను చూస్తూ ఉన్న దేవుడివి, నీకు మరుగై నేనేం చేయగలనయ్యా అని పశ్చాత్తాప్తుడై ఏడ్చాడు. హిజ్కియా, నీ కన్నీళ్లు నేను చూశాను. ఆయన కన్నీళ్లు చూస్తాడు, ఆయన కన్నీళ్లు తుడుస్తాడు, ఆయన మన కన్నీళ్లలో ఉన్న విలువని గుర్తిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఆయన దగ్గరికి వచ్చిన వాళ్ళు ఆయన నిలబెట్టాల. ఆమేన్. ఆయన చూపు నీ మీదకి మరలించుకోవాలా. హల్లెలూయా. ఆయనకి విజ్ఞాపన చేయాలి. హల్లెలూయా. నీ విజ్ఞాపనలో కన్నీళ్ళు, విస్తారమైన కన్నీళ్లు. ఎందుకంటే మనం విస్తారమైన ఆశీర్వాదాలు పొందాల్సిన వాళ్ళం. అడిగింది కొంచెమేనండి, మనం పొందబోయేది విస్తారముగా. కనుక దానికి అర్హత ఏమిటంటే నీ కళ్ళు విస్తారమైన కన్నీళ్లమయమై ఆ కన్నీళ్ల ప్రార్థన నీలో ఉండాలని పలుసార్లు ఆయన్ని పిలవడం, ఆ పిలుపులో కన్నీళ్లు, ఆ పిలుపులో నీ కోరికను చెప్తావు. మరొక చోట వ్రాయబడింది ప్రకటన గ్రంథంలో, ఏమని తెలిసిన, నీ కన్నీటి ప్రతి బాష్ప బిందువుని నేను తుడుస్తాను. ఆమేన్, హల్లెలూయా. విడిచే కన్నీళ్ళని నీ భార్య తుడవడం కాదు, నీ పిల్లలు వచ్చి తుడవడం కాదు, నేను నేనే వచ్చి నీ కన్నీళ్ళని తుడుస్తాను. కారణం, ఆ కన్నీళ్లు అంత విలువైన కన్నీళ్లు.